ఛానల్లోకి స్వాగతం. Simha rasi వారికి జూలై 11 గురువారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే వీరిని అస్సలు నమ్మకండి. అయితే Simha rasi వారి యొక్క దినఫలాలు జూలై 11 గురువారం రోజు ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే ఎవరిని నమ్మటం వల్ల మీరు ప్రతికూల ప్రభావాలను ఎదుర్కోవాల్సి వస్తుంది, ఏ విధంగా వారిని నమ్మి నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వ రాశి. ఈ రాశికి గ్రహాధిపతి సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే కనుక నాయకత్వ లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఎలా ఉంటాడు? నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటాడు. కాబట్టి ఈ Simha rasi వ్యక్తులు కూడా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా చాలా అత్యధికంగా ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగా ఉండటానికే వీరు ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి ఆ సమస్యను పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా ఈ Simha rasi వ్యక్తులు కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఈ Simha rasi వ్యక్తులు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా సుఖ జీవితానికి దూరమవుతారు. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా వీరు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరును కూడా సంపాదించుకుంటారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. అయితే Simha rasi వారి యొక్క దినఫలాలు జూలై 11 గురువారం రోజు కనుక చూసినట్లయితే ఒకరిని నమ్మి మోసపోయే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అంటే మీరు పని చేసే చోట కావచ్చు, లేకపోతే మీరు ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల కావచ్చు, కుటుంబ సభ్యులు కాదండి, బయటి వ్యక్తులు ఎవరైనా సరే మీ జీవితంలో వారిని నమ్మి మోసపోయే పరిస్థితులైతే రాబోతున్నాయి. అంటే ఒకరి గురించి మరొకరి దగ్గర చర్చించటం కావచ్చు, లేకపోతే ఒకరి ప్రస్తావన ఇంకొకరి ముందు తీసుకురావటం ద్వారా కావచ్చు, ఈ విధమైనటువంటి పెద్ద సమస్యలో మీరు చిక్కుకునే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా ఉద్యోగస్తులైతే కనుక మీ యొక్క తోటి ఉద్యోగస్తులు, మీతో సన్నిహితంగా లేని వ్యక్తులు, అంటే మీ యొక్క కీడును కోరుకునే వ్యక్తులు, ఒక రకంగా చెప్పాలంటే మీతో ముందు బాగానే కనిపిస్తారు, కానీ వెనకాల మీ గురించి నెగటివ్గా మాట్లాడతారు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఎవరైతే ఉన్నారో వారితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ సమయంలో మీరు మాట తూలి మీ యొక్క పై అధికారుల గురించి వారితో చర్చిస్తారు. ఈ విధంగా ఈ యొక్క విషయాన్ని మీ పై అధికారుల దగ్గరికి తీసుకెళ్లి వారు దాన్ని వక్రీకరించి చెబుతారు. ఈ విధంగా మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీ పై అధికారుల వల్ల మీరు అనేక రకాల మాటలు పడాల్సి రావచ్చు. కొన్ని సందర్భాల్లో మీ ఉద్యోగమే ప్రమాదకరమైన స్థితిలోకి వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ తోటి ఉద్యోగస్తులు, మిమ్మల్ని విరోధులుగా భావించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో ఎవరి గురించి మాట్లాడేటప్పుడైనా జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే మీ ఉద్యోగ జీవితమే ప్రమాదంలో పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇరుగు పొరుగు వ్యక్తుల విషయంలో చూస్తే కనుక ఒక వ్యక్తి గురించి మరొక వ్యక్తి దగ్గర చెప్పటం, ఇటువంటి పనులు చేయటం వల్ల కూడా మీకు ఇటువంటి సమస్య రావచ్చు. అంటే మీరు ఎవరి గురించి అయితే ఒక వ్యక్తితో చర్చించారో వారు వెళ్లి ఆ విషయాన్ని వక్రీకరించి ఆ వ్యక్తి దగ్గర చెప్పటం, ఈ విధంగా మీకు మీకు మధ్య గొడవలు రావటం, మీ పరువు ప్రతిష్టలకు భంగం కలగటం, ఇటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వారిని నమ్మి మీరు మోసపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. అలాగే మీరు వ్యాపారం చేసే వ్యక్తులైతే కనుక మీ తోటి వ్యాపారవేత్తల గురించి మీ యొక్క వినియోగదారుల్లో ఎవరితో ఒకరితో చర్చించటం జరుగుతుంది. ఈ విధంగా ఆ విషయాన్ని తీసుకుని వెళ్లి ఆ వ్యాపారవేత్త దగ్గర వారు చర్చించడం, ఇటువంటి పరిస్థితులు కూడా మీకు రాబోతున్నాయి. వారు మీతో గొడవకు దిగే ప్రమాదం కూడా పొంచి ఉంది. కాబట్టి మీరు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకరి ప్రస్తావన మరొకరి ముందు తీసుకుని రాకూడదు. లేకపోతే లేనిపోని ప్రమాదాల్లో మీరు చిక్కుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో గురువారం యొక్క దినఫలాల ప్రకారం ఆరోగ్యపరంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధించవచ్చు. అయినప్పటికీ మీరు చింతించాల్సిన అవసరం లేదు. సరైన హోమ్ రెమెడీస్ పాటించడం ద్వారా కావచ్చు, లేకపోతే అవసరమైతే వైద్యుని సంప్రదించడం ద్వారా కావచ్చు, ఆ సమస్య నుండి మీరు విముక్తినైతే పొందుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఉద్యోగస్తులైతే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఇటువంటి ప్రమాదం కనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు సన్నిహితంగా ఉన్నటువంటి తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సహాయ సహకారాలు తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. మీపైన పనిభారం కొంత తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఒకరి గురించి ఒకరి దగ్గర అస్సలు ప్రస్తావించకండి. అది మాత్రం మీకు చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి మీరు ఒక నిర్ణయం తీసుకోవటానికి ఊగిసలాడుతూ ఉన్నారు. అంటే అది ఆర్థికపరమైన అంశాలకు సంబంధించినటువంటి నిర్ణయం. దానికి సంబంధించి మీ కుటుంబ సభ్యులతో కానీ జీవిత భాగస్వామితో చాలా రోజులుగా చర్చ నడుస్తుంది, కానీ మీరు దాని గురించి ఎటువంటి డెసిషన్ని కూడా తీసుకోలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయాన్నైతే మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క పిల్లల విజయం చూసి మీరు ఈ రోజున సంతోషపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఏ రంగాలకు సంబంధించిన వారైనా సరే అండి, చదువుకునే విద్యార్థులు కావచ్చు, కెరియర్ పరంగా అవకాశాలు కావచ్చు, ఈ విధంగా మీ జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే వారి యొక్క విజయం చూసి మీరు గర్వపడే రోజు ఇదే అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక ఈ రోజు దినఫలాల్లో మీ కుటుంబంలో ఉన్నటువంటి వృద్ధుల ఆరోగ్యం పట్ల కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. అలాగే దూర ప్రయాణాలు చేసేవారు ఈ సమయంలో డ్రైవింగ్ విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అత్యంత ప్రమాదకరంగా సూచించబడుతుంది. అలాగే ఈ సమయంలో చూస్తే కనుక నిద్రలేమితో అలసటతో కూడా మీరు దూర ప్రాంతాలకి డ్రైవింగ్ చేయకూడదు. లేకపోతే మాత్రం లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి Simha rasi వ్యక్తులు ఈ విధంగా గురువారం దినఫలాల ప్రకారం, జూలై 11 దినఫలాల ప్రకారం ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక ఎవరైతే గత కొంతకాలంగా మీరు ఉద్యోగ ప్రయత్నం చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్నారో వారు ఈ సమయంలో గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక మంచి అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. ఈ విధంగా జూలై 11 గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వారికి మిశ్రమంగా ఉన్నాయి. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులను నమ్మి మీరు మోసపోయే ప్రమాదం ఉంది. ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసర వాదనలకి, అనవసర చర్చలకి ఈ సమయంలో మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. శుభతిథి ఉన్నటువంటి మంగళవారం రోజు పొడవాటి వస్త్రాన్ని హనుమంతుడికి సమర్పించండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. అలాగే Simha rasi వారికి అదృష్ట అంకెలు వచ్చేసి 1, 4, 5 మరియు 9. అలాగే ఆదివారం మరియు సోమవారం మీకు బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో మీరు తలపెట్టే పనులకు ఆటంకం అనేది ఉండదు. అలాగే బుధ గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటమే మంచిది. అలాగే మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణెం తగిలించి ధరించడం మీకు అదృష్టాన్ని తీసుకుని వస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. అలాగే ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు, శుభ సందర్భాలలో, అలాగే ప్రధాన పనులకు హాజరయ్యే ముందు తీపి పదార్థాలను మీరు స్వీకరించారంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ విజయ అవకాశాలు కూడా పెరుగుతాయి. చూశారు కదండి Simha rasi వారికి జూలై 11 గురువారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఎవరిని నమ్మి మోసపోయే ప్రమాదం ఉంది, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.